Drainage is a must for plants. నువ్వు ఎక్స్ట్రా కేర్ తీసుకోవాల్సింది ఏంటంటే వాటర్కి డ్రైనేజ్ సరిగా చేసామా లేదా.
ఓకే.
కింద రెండు మూడు అంగుళాలు ఒక ఫిల్టర్ బెడ్ లాగా ఉండాలి, కింద ఫిల్టర్ బెడ్ లాగా ఉండాలి.
హ్మ్.
తర్వాత రూట్ సిస్టమ్, మొక్క రూట్ సిస్టమ్ ఇసుకలో ఉండాలి.
ఇసుకలో ఉండాలి. ఓకే. ఓకే. ఈ పైన కాకుండా
పైన నువ్వు నీకు కావాల్సిన మిక్చర్ అంతా ఏది కావాలంటే అది బలమైనవన్నీ పైన వేసుకో. రూట్ సిస్టమ్ మటుకు ఇన్ బిట్వీన్ శాండ్ ఉండాలి.
శాండ్‌లో ఉండాలి.
శాండ్ ఉంటే కొత్త రూట్స్ రావడానికి సాయిల్ రెసిస్టెన్స్ ఉండదు.
అంటే అక్కడ ఒక ఒకవేళ మనం పాటింగ్ మిక్స్ చేసుకునేటప్పుడు హ్మ్.
ఇప్పుడు నువ్వు మా ఒక రావి చెట్టు మర్రి చెట్టు గోడల్లో పెరుగుతాయి, అన్నిటికీ అంత స్ట్రాంగ్ రూట్ సిస్టమ్ ఉంటుందా?
హ్మ్.
ఉండదు కదా.
ఉండదు. ఉండదు.
కాబట్టి రూట్స్ ఎప్పుడైతే పెరగవో నువ్వు ఎంత ఎరువు పోసినా అవి పక్కకు పెరగాలి కదా.
అంతే.
పక్క పెరగాలంటే ఎర్రమట్టి నిన్ను గట్టిగా అడ్డుకుంటుంది.
ఎన్ని మా ఓకే. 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 అంటే ఇప్పుడు మీరు ఆహ్
ఇప్పుడు మీకు చాలామందికి తెలియని ఇంకో విషయం ఏంటంటే చెట్లకు కనపడేవి రెండు రకాల రూట్లు.
హ్మ్.
ఒకటి మొక్కని సూర్యుడికి ఎదురుకుండా నిలబడేది క్లింగింగ్ రూట్స్ అంటారు, ఫిక్సింగ్.
ఓకే. ఫిక్సింగ్.
చెట్లు అయితే ఫిక్సింగ్ రూట్స్ అంటారు. మొక్కకి నువ్వు ఏదన్నా అనుకో fixing, they fix the plant against sun.
హ్మ్.
ఎందుకు? సన్లైట్ కావాలి వాటికి, క్లోరోఫిల్ తయారు చేసుకోవడానికి కావాలి.
అవునవును.
రెండోది ఏంటంటే చాలామంది వేళ్ళు వేళ్ళతో తీసుకొచ్చాను వేళ్ళతో తీసుకొచ్చాను కాదు, వేళ్ళతో తీసుకొస్తే నీకు ఆరు గంటల్లోనే మొక్క బతికిపోవాలి. ఎందుకు నువ్వు దాన్ని నీళ్ళలో పెడుతున్నావు బతకాలంటే? యూనిసెల్యులార్ ఒక్కటే సెల్ ఉన్నటువంటివి మైక్రోస్కోపిక్ థ్రెడ్స్ ఈ రూట్స్ నుంచి ఫార్మ్ అవుతాయి. అవి మెటీరియల్, అవి ఎనర్జీ తీసుకుంటాయి.
ఓకే. మెయిన్ అవి. హ్మ్.
అవి నువ్వు మొక్క పీకినప్పుడు అవి డిస్ట్రాయ్ అవుతాయి.
ఓకే. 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 రైట్.
ఇవి పెట్టినప్పుడు మళ్ళీ అవి అవి రావాలి కదా, అవి పెరగాలి కదా. అవి పెరగాలంటే నీకు ఇసుకుందనుకో రెసిస్టెన్స్ ఏమి ఉండదు, లూజ్గా లూజ్గా ఉంటుంది, అడ్డు ఉండదు, తొందర తొందరగా వచ్చేస్తాయి.
హ్మ్. అడ్డుండదు కాబట్టి మంచి హ్మ్.
ఫండమెంటల్ ప్రిన్సిపల్ ఏంటంటే మొక్కకి ఏరియేషన్ ఉండాలి, తర్వాత లూజ్ సాయిల్ ఉండాలి.
హ్మ్. ఓకే.
రూట్స్ ఎస్పెషల్లీ సాయిల్ ఎక్కడ గట్టిగా ఉండాలంటే మొక్కను ఎక్కడన్నా రూట్ సిస్టమ్ దగ్గర
దానికి కొద్దిగా పలచగా ఉండాలి.
పల్చగా.